రేణుకాస్వామిని హత్య చేసినటువంటి హీరో దర్శన్కి ఇప్పుడు నరకం కనిపిస్తుంది జైల్లో. అంటే కనీస సౌకర్యాలు కూడా ఇవ్వడం లేదు. కనీస సౌకర్యాలు ఇవ్వకపోతే మామూలు వాళ్ళైతే బ్రతకగలరు. కానీ భోగభాగ్యాలు అనుభవించినటువంటి ఒక సినిమా హీరో, ఒక సినిమా పరిశ్రమలోనే ఒక స్టార్ హీరోగా ఎదిగాడు. కొన్ని లక్షల మంది అభిమానులు ఉంటారు దర్శన్కి. అంటే ఎన్నాంటి స్టారో అర్థం చేసుకోండి. అలాంటి వ్యక్తి భోగభాగ్యాలతో ఉంటాడు. ఇప్పుడు అతనికి కనీస సౌకర్యాలు జైల్లో ఇవ్వకపోవడం, వెన్ను నొప్పి రావడం, కనీసం నాకు ఏదైనా ఇవ్వండి నేను తినేసి చనిపోతాను, విషమైనా ఇవ్వండి, లేకపోతే ఉరిశిక్ష అయినా వెయ్యండి అని ఇంతకుముందు చెప్పాడు, ఇప్పుడు కూడా చెప్తున్నాడు. కనీసం బెయిలు మంజూరు చేయడం లేదు. 20 సార్లు అర్జీ పెట్టుకున్నా సరే బెయిల్ ఇవ్వడం లేదు. కాబట్టి నాకు మరణశిక్ష అయినా వేయండి, వెంటనే తీర్పు ఏదో వాడు చెప్పండి, మరణశిక్ష వైపు అయినా లేదంటే ఒక కనీసం సౌకర్యాలు ఉన్న విధంగా ఎక్కడైనా జైల్లోనైనా వేసేయండి, నేను శిక్ష అనుభవిస్తానంటూ తన లాయరు సునీల్కైతే ఈ విషయాలన్నీ చెప్తే, సునీల్ ఏమొచ్చేసి నిన్న కోర్టులో ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. కోర్టు ఏమొచ్చేసి ఈ యొక్క తీర్పుని 29వ తారీఖుకి వాయిదా వేసింది. అంటే రేపటికి. రేపు మరి ఏం చెప్తుందో చూడాలి. మొత్తానికైతే తన అభిమానిని చిత్రహింసలకు గురి చేసి చంపాడు రేణుకాస్వామి. అప్పటికే దర్శనికి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, భార్యను వదిలేశాడు, పిల్లల పరిస్థితి ఏం తెలియదు. అలాంటిది ఈ పవిత్ర గౌడ్ అనే ఒక అమ్మాయిని, ఆవిడ కూడా ఒక హీరోయిన్, ఆ పవిత్ర గౌడ్తో జరిగినటువంటి సంబంధాలు ఇవన్నీ చూసినటువంటి రేణుకాస్వామి అనే ఒక అభిమాని భరించలేక, దర్శనికి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, నువ్వు అతడిని వదిలేయాలి అంటూ మెసేజ్లు పెట్టడం, అలాగే పవిత్ర గౌడ్ని బూతులు తిట్టడం, ఇవన్నీ చేసి ఒక పోస్టులు పెడితే అవి వైరల్ అయ్యాయి. దాంతో ఆ రేణుకాస్వామిని చంపాలనుకున్నారు. పవిత్ర గౌడు దర్శన్తో పాటు మరికొంతమందికి కిరాయికి ఒప్పించారనమాట. వాళ్ళందరికీ కొంత డబ్బు ఇచ్చి ఒక 6గురు 7గురు వీళ్ళందరూ కలిసి అతన్ని చంపడం అంటే మామూలుగా చంపలేదు, చిత్రహింసలకు గురి చేసి చంపారు. కరెంటు షాక్ పెట్టారు, రకరకాలుగా. అంటే మొదట అతనికి నరకం చూపించి ఆ తర్వాత చంపడం జరిగింది. అంటే ఆ మెసేజ్లు ఏవైతే ఉన్నాయో ఆ మెసేజ్లకి వీళ్ళు భరించలేకపోయారు కదా, ఆ కోపాన్ని అతని మీద పైశాచికత్వం చూపించి చంపారన్నమాట. ఇలాంటి వాడు మనకి హీరో. మనం ఇప్పటికీ కూడా అతను బయటకు వచ్చి ఒక సినిమా తీస్తే కటౌట్లు కడతాం. మన వెర్రి అభిమానం అలా ఉంటుంది. మరి మనం ఏం చేయలేం, మన యొక్క మనసు అలా తయారైపోయింది. సినిమా హీరోలు వెంటపడి ఒక 30-40 ప్రాణాలు పోయినా మనకి ఇప్పటికీ బుద్ధి రాదు. సినిమా థియేటర్కి వెళ్ళి చనిపోయినా మనకి బుద్ధి రాదు. సినిమా హీరోలు చూడడానికి వెళ్ళి చనిపోయినా మనకి బుద్ధి రాదు. ఈవెంట్లకి వెళ్ళి బైక్ యాక్సిడెంట్లు అయ్యి చనిపోయినా మనకి బుద్ధి రాదు. ఏ విషయంలో కూడా మనకి బుద్ధి రాదు. ఒక రాజకీయ నాయకుడిని చూడాలని, ఒక సినిమా హీరోని చూడాలని కూడా మనం ఇప్పటికీ వాళ్ళని నెత్తినెక్కించుకుంటున్నాం. ఇప్పుడు ఈ హీరో ఏమొచ్చేసి లోపల నరకం అనుభవిస్తున్నాడు. ముఖ్యంగా వెన్ను నొప్పి వచ్చిందట. మరి భోగభాగ్యాలు అనిపించినటువంటి వ్యక్తికి ఈ విధంగా జైలు శిక్ష వేస్తే కష్టమే కదా, అందుకే నాకు ఉరి శిక్ష అయినా వెయ్యండి అని మరి సింపతి కోసం అంటున్నాడు, లేకపోతే ఈ నరకాన్ని భరించలేనని అనుకుంటున్నాడు. కానీ మరి ఇతన్ని వెంటనే చంపేస్తే ఎలాగా? ఇప్పుడు ఆ రేణుకాస్వామి అనే వ్యక్తి నిజంగా పోనీ అతన్ని బూతులు తిడితే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి అరెస్ట్ చేయించాలి, లేదు అనుకుంటే ఒక రెండు కొట్టేసి వదిలేయాలి. ఇంకొకసారి ఎలాంటివి నువ్వు చేయకని ఏదో ఒక విధంగా కొట్టేసి వదిలేస్తే అతని కుటుంబమైనా బాగుండేది. కానీ అతన్ని చిత్రహింసలు చేసి మరీ చంపారు. ఈరోజు అందువల్ల వీళ్ళందరూ జైలు పాలయ్యారు. నీ జీవితం పోయింది, దాని జీవితం పోయింది, ఆ చంపిన వాళ్ళ జీవితం పోయింది, ఇటు రేణుకాస్వామి జీవితం పోయింది. ఇంతమంది జీవితాలు నాశనం చేశారు మీ యొక్క ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ వల్ల.